హాయ్ ఫ్రెండ్స్, మాతృ దినోత్సవం సందర్భంగా అమ్మ గురించి, అమ్మ గొప్పతనం గురించి నాకు తెలిసిన రెండు మాటలు మాట్లాడాలనుకుంటున్నాను. అమ్మ, అమ్మ లేనిదే జగతి లేదు, అమ్మ లేనిదే ప్రగతి లేదు, అమ్మ లేనిదే మన జీవితానికి అర్థం లేదు. మనం ఏడుస్తున్నప్పుడు అమ్మ సంతోషించే క్షణం ఏదైనా ఉందంటే అది మనం పుట్టిన క్షణం మాత్రమే. నవమాసాలు మోసి అమ్మ మనల్ని కంటుంది, పురిటి నొప్పులు భరిస్తుంది. కానీ తన బిడ్డను చూసిన వెంటనే ఆ బాధంతా మర్చిపోతుంది. అదే అమ్మ ప్రేమ గొప్పతనం. ఈ లోకంలో మన తొలి ప్రేమ అమ్మ, మన తొలి నమ్మకం అమ్మ, అమితమైన ప్రేమ అమ్మ, అంతులేని అనురాగాలు అమ్మ. అమ్మ తన కోసం ఏది ఆశించదు, కానీ తన బిడ్డకి అవసరమైన అన్నీ ఇచ్చి తన సంతోషాన్ని తన బిడ్డలో చూసుకుంటుంది. అందుకే అమ్మా నాన్న ఉన్నప్పుడే వాళ్ళ విలువ తెలుసుకొని వాళ్ళని గొప్పగా చూసుకోవాలి, గౌరవించాలి. Thanks. నా ఈ మాటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.